అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. నా ప్రియమైన వృషభ రాశి కుటుంబ సభ్యులకు ఆత్మీయ స్వాగతం. ఈ క్షణంలో ఈ జాతకాన్ని వినడానికి మీరు కూర్చున్నారంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు మీరు సిద్ధంగా ఉన్నారని అర్థం. విశ్వం మీకోసం కొన్ని అద్భుతమైన సంకేతాలు పంపుతుంది. ఆ సంకేతాలను అర్థం చేసుకునేందుకే ఈరోజు మనం ఈ దివ్య ప్రయాణాన్ని మొదలు పెట్టబోతున్నాం. వృషభం అంటేనే స్థిరతత్వం, సహనం, సంపద, భూమి తత్వానికి కలిగి ఉన్న మీ రాశి అధిపతి శుక్రుడు. సౌందర్యానికి, ప్రేమకు, ధనానికి దైవం. మీలో ఉన్న ఈ కళాత్మకత, ఈ సున్నితమైన మనస్సు ఎవ్వరికీ ఉండదు. మీరు ఇతరులకు అండగా నిలబడతారు, మీ మాట మీద నిలబడతారు. కానీ ఈ అక్టోబర్ చివరి 4 రోజులు కొంచెం ప్రత్యేకమైనవి. jyothisham ఏం చెప్తుంది? ఈ 4 రోజుల్లో ముఖ్యంగా శుక్రుడు మరియు కుజుడు యొక్క స్థానాలు మీ రాశిపై బలమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ఈ ప్రభావం వల్ల మీ ఆర్థిక విషయాలు, ప్రేమ సంబంధాలు మరియు మానసిక ప్రశాంతత తీవ్రమైన పరీక్షకు గురవుతాయి. పరీక్ష అంటే భయపడకండి. పరీక్ష తర్వాతనే కదా ఫలితం వచ్చేది. మీరు మీ అంతర్గత బలాన్ని ఉపయోగించి ఎలా విజయం సాధించాలో, ప్రతి అడ్డంకిని ఎలా అవకాశంగా మార్చుకోవాలో ఈ 4 రోజుల్లో నక్షత్రాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. గుర్తుంచుకోండి, వృషభ రాశి వారు వజ్రం లాంటి వారు. ఎంత ఒత్తిడి ఉంటే అంత ప్రకాశిస్తారు. ముందుకు వస్తున్న అక్టోబర్ 28, 29, 30, 31 తేదీల్లో ఒక్కో రోజు మీ జీవితంలో ఎలాంటి మలుపులు తెస్తుందో, ఏ రంగాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలో, ఏ రంగాల్లో అదృష్టం మీ వెంటే ఉంటుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని అద్భుతమైన మార్గదర్శనాన్ని స్వీకరించండి. అక్టోబర్ 28 వృషభ రాశి వారికి ఈరోజు వారికి కొత్త ఆశలను మోసుకొస్తుంది. మంగళవారం అంటే శక్తికి, దైవానికి ప్రతీక. ఉదయం నుండే ఒక తెలియని ఉత్సాహం మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత పవర్ఫుల్గా ఈరోజు మీకు ఉంటుంది. ఉద్యోగస్తులకు మీరు పనిచేసే చోట మీ వాయిస్కు విలువ పెరుగుతుంది. గతంలో మీరు చేసిన కృషికి ఈరోజు పెద్దల నుండి ప్రశంసలు దక్కుతాయి. ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో మీ అభిప్రాయాన్ని అడుగుతారు. ఇక్కడ మీ మాట, మీ ప్రణాళిక విజయాన్ని సాధిస్తుంది. కొంతమంది సహ ఉద్యోగులు అసూయతో మీకు వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, కానీ మీరు గుర్తుంచుకోండి, శాంతమే మీ ఆయుధం. నెమ్మదిగా, స్థిరంగా మీరు మీ పట్టు సాధిస్తారు. ఆర్థికంగా ఈరోజు వృషభ రాశి వారికి ఆర్థిక విషయాల్లో ఒక చిన్నపాటి సానుకూలత కనిపిస్తుంది. మీరు అనుకోకుండా లేదా చాలా కాలంగా నిలిచిపోయిన ఒక బాకీ ఈరోజు తిరిగి వచ్చే అవకాశం ఈరోజు మీకు ఎక్కువగా ఉంది. మీ పెట్టుబడుల విషయంలో ఇతరుల సలహా వినకుండా మీ అంతర్దృష్టిని నమ్మండి. చిన్న మొత్తంలో ఒక చిన్న పెట్టుబడికి ఈ రోజు అనుకూలమైనది.
వృషభ రాశి వారు బాగా గుర్తుంచుకోండి. ఈరోజు ఏదైనా పత్రాలపై సంతకం చేసే ముందు 1కి 2 సార్లు చదివి సంతకం చేయటం మీకు చాలా మంచిది. ప్రేమ జీవితంలో తీయదనం పెరుగుతుంది. చాలా రోజులుగా దూరంగా ఉన్న ఒక వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకునే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. వివాహితులు వారి భాగస్వామితో ఒక చిన్న ట్రిప్ లేదా ఇద్దరికి ఇష్టమైన విషయం గురించి మాట్లాడడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఏదైనా అపార్థం ఉంటే ఈరోజు దాన్ని ప్రేమగా పరిష్కరించుకోండి. వృషభ రాశి వారు ఈరోజు మీరు శ్రీ ఆంజనేయ స్వామిని పూజించండి. ఓం నమో హనుమతే నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. పనుల్లో విజయం సాధిస్తారు. అక్టోబర్ 29 వృషభ రాశి వారికి ఒక కీలకమైన రోజు. మీ మనస్తత్వాన్ని పరీక్షించే పరిస్థితులు ఎదురవుతాయి. బుధుడు ఈ రోజు కొంచెం చంచలంగా ఉంటాడు. అందుకే మాటలు, నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గందరగోళం పెరుగుతుంది. కానీ ఆ గందరగోళం నుండే కొత్త మార్గాలు తెస్తాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. గడువు పాటించడంలో ఇబ్బందులు ఎదురుకావచ్చు. కొందరు మీ పనిని విమర్శించే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితిలో మీరు కోపాన్ని లేదా నిరాశను చూపించకుండా మీ పనిపై దృష్టి పెట్టండి. మీరు మీ పని నాణ్యతను పెంచితే ఈరోజు సాయంత్రానికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుండి మీకు ఊహించని మద్దతు మీకు లభిస్తుంది. ఆర్థికంగా వృషభ రాశి వారికి ఈరోజు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియని కారణాల వల్ల డబ్బు ఖర్చు అయ్యే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనాలని లేదా పెద్ద ఖర్చులు చేయాలనిపిస్తే ఈరోజు వాయిదా వేయండి. డబ్బులను పక్కన పెట్టడం అనే సూత్రాన్ని గుర్తుంచుకోండి. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో తొందరపాటు వద్దు. వృషభ రాశి వారు మీ ప్రియమైన వారి మాటలు మిమ్మల్ని కొద్దిగా బాధ పెట్టవచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా కొంత ఒత్తిడిలో ఉండవచ్చు. వెంటనే ప్రతిస్పందించకుండా ఒక నిమిషం మౌనం వహించండి. మీ మౌనమే వారి కోపాన్ని తగ్గిస్తుంది. అపార్థాలు తొలగిపోతాయి. వృషభ రాశి వారు ఈరోజు మీరు శ్రీ గణపతిని ధ్యానించండి. ఓం గం గణపతే నమః మంత్రాన్ని వీలైతే 108 సార్లు జపించండి. అక్టోబర్ 30 వృషభ రాశి వారికి ఈరోజు ఒక బలమైన టర్నింగ్ పాయింట్. గురువారం బృహస్పతి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం సరైన దిశలో ఉంటుంది. మీ శ్రమ, విశ్వాసం ఈరోజు మీకు పెద్ద ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు మీ పని గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. మీరు పూర్తి చేసిన ప్రాజెక్టులు లేదా పెట్టిన ఆలోచనలకు మీకు ప్రశంసలు ఈరోజు దక్కుతాయి. నూతన అవకాశాలు తలుపు తడతాయి. ఈరోజు మీ సీనియర్లతో లేదా పై అధికారులతో మాట్లాడడానికి చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. పదోన్నతి గురించి లేదా కొత్త బాధ్యత గురించి చర్చించండి. సానుకూల ఫలితం ఈరోజు మీకు ఉంటుంది. ఆర్థికంగా వృషభ రాశి వారికి ఈరోజు మీ ఆర్థిక స్థితికి ఇది ఒక శుభ సూచకం. ఊహించని డబ్బు లాభం లేదా ఒక కొత్త ఆదాయ మార్గం ఏర్పడే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. మీరు గతంలో చేసిన ఒక మంచి పనికి ఇప్పుడు డబ్బు రూపంలో ఫలితం దక్కుతుంది. ఒక స్నేహితుడు లేదా బంధువు మీ నుండి ఆర్థిక సహాయం కోరవచ్చు. ఆలోచించి మీ శక్తి మేరకు మాత్రమే సహాయం చేయండి. వృషభ రాశి వారు మీ ప్రేమ జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. అవివాహితులు తమ మనసులో మాటను తెలియజేయడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. కుటుంబ సభ్యులు మీకు అండగా నిలుస్తారు. ఇంట్లో ఒక సంతోషకరమైన వాతావరణం ఈరోజు మీకు ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు మీరు పసుపు వస్త్రం ధరించడం లేదా పసుపు రంగు వస్తువును మీతో ఉంచుకోవడం మీకు చాలా శుభప్రదం. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి లేదా మీ ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. ఆశీస్సులు పుష్కలంగా మీకు లభిస్తాయి. అక్టోబర్ 31 వృషభ రాశి వారికి ఈ 4 రోజుల్లో చివరి మరియు అత్యంత ప్రకాశవంతమైన రోజు ఇది. శుక్రవారం మీ రాశి అధిపతి అయిన శుక్రుడు పూర్తి శక్తితో మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ కలలు, కోరికలు నెరవేరడానికి ఈరోజు అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఒక మైలురాయి లాంటి రోజు అని చెప్పుకోవచ్చు. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న పాజిటివ్ రివ్యూ లేదా పదోన్నతి లేఖ ఈరోజు వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. మీ ప్రతిభను, పనిని అందరూ ప్రశంసిస్తారు. కొత్త పనులు చేపట్టడానికి, దీర్ఘకాలిక లక్ష్యాలు పెట్టుకోవడానికి ఇది సరైన రోజు. ఆర్థికంగా వృషభ రాశి వారికి ఈరోజు శుక్రుడి అనుగ్రహంతో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. మీరు రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. పాత అప్పులు తీర్చడానికి ఈరోజు ప్రయత్నించవచ్చు. వృషభ రాశి వారు ఈరోజు ప్రేమలో చాలా అద్భుతమైన తీపి క్షణాలు ఉంటాయి. వివాహితులకు వారి ఆదర్శ భాగస్వామి కలిసే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. దూరంగా ఉన్న ప్రియమైన వారితో ఫోన్ కాల్ లేదా వీడియో కాల్ ద్వారా మీ సంతోషం పంచుకుంటారు. మీ కుటుంబ పెద్దల ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. మీ సంతోషం ఈరోజు ఇతరులకు కూడా వ్యాపిస్తుంది. వృషభ రాశి వారు ఈరోజు మీరు సాయంత్రం మీ ఇంటి తూర్పు దిశలో శ్రీ లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగించండి. ఓం మహాలక్ష్మీ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీకు ధనం, సంతోషం, అదృష్టం రెండూ మీకు లభిస్తాయి. వృషభ రాశి వారు ఈ 4 రోజులు కేవలం తేదీలు మాత్రమే కాదు, ఇవి మీ జీవితంలో ఒక పరివర్తన కాలం. భూమితత్వ రాశిగా మీలో ఉన్న స్థిరతత్వం, సహనం అనే గొప్ప శక్తులను మీరు గుర్తించే సమయం ఇది. గుర్తుంచుకోండి, శుక్రుడు మీకు ఇచ్చిన అపారమైన అందం, సంపద, కళాత్మకత అనే వరాలను ఈ 4 రోజుల్లో పూర్తిగా ఉపయోగించుకోండి. మీలో ఒక గొప్ప నాయకుడు, ఒక కళాకారుడు, ఒక గొప్ప ప్రేమికుడు దాగి ఉన్నాడు. మీరు కష్టపడటమే కాదు, తెలివిగా, శాంతంగా వ్యవహరించడం కూడా నేర్చుకోవాలి. మీ జీవితాన్ని మార్చే 3 ప్రధాన సూత్రాలు వృషభ రాశి వారు బాగా గుర్తుంచుకోండి. విశ్వాసం దేవుడిపై, మీపై, కర్మపై, అన్నిటికీ మించి మీపై మీరు విశ్వాసం ఉంచండి. ప్రతి ఉదయం లేవగానే ఈ రోజు నా జీవితంలో ఒక గొప్ప మార్పు తీసుకువస్తుంది అని దృఢంగా చెప్పుకోండి. శాంతం, భావోద్వేగ గందరగోళం వచ్చినప్పుడు ఒక నిమిషం కళ్ళు మూసుకొని శ్వాసపై దృష్టి పెట్టండి. మీ ప్రశాంతతే మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మీ జీవితంలో మీకు ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి. మీ వద్ద ఉన్న సంపద, ప్రేమ, ఆరోగ్యం వీటన్నిటికీ ధన్యవాదాలు చెప్పినప్పుడు విశ్వం మీకు మరింత ఎక్కువగా ఇస్తాడు. వృషభ రాశి వారు మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. దైవం యొక్క ఆశీర్వాదం మీ వెంటే ఉంది. మీ సహనాన్ని బలంగా, మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. మీరు ఈ జాతకం నుండి ఒక చిన్నపాటి మార్గదర్శకాన్ని లేదా ఒక స్ఫూర్తిని పొందిన సంతోషమే. ఇలాంటి మరింత లోతైన హృదయానికి హత్తుకునే జాతక వివరాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ వృషభ రాశి మిత్రులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన జాతకంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జయ శ్రీ వృషభ రాశి వారికి శుభదినాలు కలుగుగాక.